ఇచ్చిన మాట వేసిన రోడ్డు తుమ్మపాల శివాలయం నుండి బొజ్జన్నకొండ రోడ్డుకు మహర్దశ. అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామంలో గత నాలుగు దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకుని శివాలయం టు బొజ్జన్నకొండ రోడ్డును మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ప్రోత్సాహంతో, అలాగే యువ నాయకులు అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ ప్రోత్సాహంతో మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రోడ్ వర్క్ ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనకాపల్లి మండల జనసేన పార్టీ నాయకులు ఎంపీటీసీ చదరవు నాగేశ్వరరావు మరియు కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు. స్థానిక ప్రజలు, రైతులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కొణతాల మన ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారి మన గ్రామానికి ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు ఇక్కడ స్థానిక ప్రజలందరూ వాళ్ళ కోరిక మేరకు శివాలయం దగ్గర నుంచి బొజ్జన్నకొండ వరకు రోడ్డు కావాలని ప్రజలందరూ అడిగితే ఎన్నికల హామీగా శివాలయం దగ్గర నుంచి బొజ్జన్నకొండ వరకు ఆయన ప్రామిస్ చేసి ఉన్నారు. ఆ ఇచ్చిన ఎన్నికల హామీని మేము గెలిచి నిలిచి తొమ్మిది నెలల కాలంలోనే శివాలయం దగ్గర నుంచి బొజ్జన్నకొండకి వెళ్ళే రోడ్డుని ప్రభుత్వ నిధులతో వేయడానికి ప్రారంభించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తుమ్మపాల గ్రామ నాయకులందరమే కలిసి కొణతాల రామకృష్ణ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం హయాంలో వందల కొబ్బరికాయలు కొట్టి వందల కొబ్బరికాయలు కొట్టి నిధులు కేటాయించలేక ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయే పరిస్థితి ఉన్నాయి. గత ప్రభుత్వ కాలంలో సచివాలయం టూ బిల్డింగ్ని దిష్టిబొమ్మలాగా మా గవర్పేట వీధిలో కనిపిస్తుంది. అదేవిధంగా సచివాలయం త్రీ బిల్డింగు దిష్టిబొమ్మలా కనిపిస్తుంది. ఆ ప్రభుత్వం మీద నమ్మకం లేక నిధులున్నా సరే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని చేతకాని దద్దా నాయకత్వంలో అప్పుడు నడిచేది కాబట్టి ప్రభుత్వం తాలూకా పనులు అయ్యేవి కాదు. ఇప్పుడు మా ప్రభుత్వ హయాంలో మా ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు హయాంలో ఇప్పుడు పనులు ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఈ ఎనిమిది నెలల కాలంలోనే సుమారుగా మా తుమ్మపాల గ్రామానికి రెండు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు చే చేతకాక చేయించలేక నిధులున్నా పనులు కాకుండా మధ్యలో ఉండిపోయిన అంగన్వాడీ భవనాలు కానీ, ఆర్బీకే బిల్డింగ్లు కానీ, లేదా వెల్నెస్ సెంటర్ కానీ మధ్యలోనే ఆగిపోయిన పరిస్థితి ఉన్నది. అవన్నీ కూడా ఈ సందర్భంగా నిన్న కుట్రపూరితంగా ప్రవర్తించిన వైసీపీ నాయకులకు చెప్తున్నాం, మా ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం ఉన్నది. ప్రజల తాలూకు ఆశీస్సులతో పెండింగ్లో ఉండిపోయిన మీకు చేత కాకుండా మీరు చేయలేకపోయిన పనులన్నీ మా ప్రీతం నాయకులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో పెండింగ్లో ఉండిపోయిన తుమ్మపాల తాలూకా పనులన్నీ చేయించగలుగుతామని ఈ సందర్భంగా ప్రజలందరికీ హామీ ఇస్తున్నాం. జై కొణతాల, జై కొణతాల.
Please subscribe our channel A P Power News.